Hello everyone, so SSC GD కావచ్చు, తెలంగాణ పోలీస్ కావచ్చు, సో ఇంగ్లీష్ యొక్క స్ట్రాటజీ నేర్చుకుందాం. ఆల్రెడీ వీడియో చేసినాను. సో ఆ వీడియో మనకి రికార్డ్ కాలేదు సరిగా, మళ్ళీ రికార్డ్ చేస్తున్నాను. అయితే ఏంటంటే ఫస్ట్ మనకి SSC GD exam ఉంది కాబట్టి సో దానికి ఇంగ్లీష్ గురించి ఒక స్ట్రాటజీ చెప్పమన్నారు. సో దాని గురించి అయితే ఈరోజు వీడియో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. సో మీ నుంచి ఒకటే నేను అడిగేది, సో లైక్ చేసి షేర్ చేయండి. సో దీంట్లో ఏంటంటే ఇంగ్లీష్లో చాలా టాపిక్స్ ఉంటాయి. అసలు ఏ విధంగా స్టార్ట్ చేసుకోవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలో తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే ఇంగ్లీష్లో ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్, టెన్సెస్. ఖచ్చితంగా ఈ టెన్సెస్ని గట్టిగా నేర్చుకోవాలి ఎవరైనా కానీ. అది బేసిక్ కాబట్టి నువ్వు ఒక నోట్స్ రాసుకుంటావా, లేదంటే ఏదైనా బుక్ బయట ఉన్నది తీసుకొని ప్రిపేర్ అవుతావా, సో ప్రిపేర్గా. ఎందుకంటే నీవు ఈ టెన్సెస్, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నేర్చుకుంటే ఈ ఎర్రర్ కరెక్షన్, స్పాటింగ్ ఎర్రర్ ఇది మనకి ఈజీ అయిపోతుంది, దీని నుంచి వస్తాయి. దాని తర్వాత సెంటెన్స్ ఇంప్రూవ్మెంట్ అంటాము. సెంటెన్స్ ఇంప్రూవ్మెంట్ కూడా మనకి ఈ బేసిక్స్ నుంచే మనకి చేయగలుగుతాం. సో కాబట్టి ఏదైనా కానీ నెక్స్ట్ మనకి చేయాలి అంటే ఇవి రావాలి. ఇప్పుడు సపోజ్ ఏంటంటే క్లోజ్ టెస్ట్ ఉంది. క్లోజ్ టెస్ట్ చేయాలన్నా కానీ, ఫిలింగ్ the blanks చేయాలన్నా కానీ మనకి బేసిక్గా ఆర్టికల్స్ కావచ్చు, ప్రిపోజిషన్ కావచ్చు, ఇవి వచ్చి ఉండాలి. సో కాబట్టి ఫస్ట్ మీరు టెన్సెస్ ఏంది, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఏంది, ఆంటోనిమ్, ఆర్టికల్స్, ప్రిపోజిషన్స్ వీటిపైన ఒక బేసిక్గా నేర్చుకోండి. అది బుక్ కావచ్చు, లేదంటే మీరు ఒక యూట్యూబ్ నుంచి క్లాసెస్ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటావా, మీ ఇష్టం. చేసుకున్న తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను. ఫస్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత దాన్ని ఒకసారి ప్రిపేర్ కండి. దానిపైన మీకు బేసిక్గా ఒక గ్రిప్ వస్తుంది కదా, ఆ తర్వాత ఏం చేయాలో చెప్తాను. సో క్లోజ్ టెస్ట్ కూడా అంతే. సో ఆ తర్వాత ఈ యాంటోనిమ్స్, సినోనిమ్స్ అండ్ వొకాబులరీ. సో ఈ జంబ్లింగ్ సెంటెన్స్ వీటిపైన రావాలంటే ఖచ్చితంగా బేసిక్ ఈ parts of speech, tenses, articles, prepositions వీటన్నిటిపైన idea ఉండాలి. ఎప్పుడైతే నువ్వు నేర్చుకుంటావో, ఎప్పుడైతే నోట్స్ రాసుకుంటావో, ఎప్పుడైతే నువ్వు వాటిపైన నీకు ఒక గ్రిప్ వస్తుందో, నువ్వేం చేస్తావంటే ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కానీ ఏదైనా ఒక లెక్చర్కి అడిక్ట్ కానీ, అంటే ఒకటే లెక్చర్ని ఫాలో కండి. సో దాంట్లో ఏంటంటే మనకి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎస్ఎస్సి నుంచి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అని చెప్పేసి పెడుతుంటారు. ఇంగ్లీష్లో చెప్తుంటారు కదా, ఎందుకంటే చాలామంది తెలుగు మీడియం వాళ్ళు ఉంటారు, మన దగ్గర నుంచి మన సైడ్ నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే ఇంగ్లీష్ వదిలిపెడుతుంటారు. సో ఇంగ్లీష్ వదిలిపెట్టడం వల్ల చాలామంది స్కోర్ లాస్ అయిపోతుంటారు. ఏదైనా కానీ ఇప్పుడు సపోజ్ SSC GD అనుకోండి, అందులో 4 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే అర్థమెటిక్ ఉంటుంది, రెండోది ఏంటంటే రీజనింగ్ ఉంటుంది, మూడోది ఏంటంటే జీకే జిఎస్ ఉంటుంది, నాలుగోది ఏంటంటే ఇంగ్లీష్ ఉంటుంది. దీంట్లో ఏ ఒక్క దాని మీద నువ్వు నెగ్లెక్ట్ చేసినా కానీ నీకు జాబ్ పోతుంది. సో నువ్వు అర్థమెటిక్, రీజనింగ్ వచ్చేసి రెండింటిని వదిలిపెట్టిన జాబ్ పోతుంది. ఈ మూడు చదివి ఇంగ్లీష్ వదిలిపెట్టిన జాబ్ పోతుంది. లేదు నేను అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ చేసిన జీకే వదిలిపెడతా అన్న జాబ్ పోతుంది. సో అన్నిటిని మనము ఒకే విధంగా ప్రిపేర్ కావాలి, యావరేజ్గా ప్రిపేర్ కావాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్కి వచ్చినాం కాబట్టి అన్నిటినీ ఎవరైతే ఈక్వల్గా మెయింటైన్ చేసుకుంటూ పోతారో, నువ్వు ఒకటే సబ్జెక్ట్లో తోపున్నా కానీ ఏమి లాభం లేదు, ఓకేనా. సో నువ్వు రెండు సబ్జెక్టులో తోపుండి మిగతా రెండింటిలో తుస్సుమన్నా కానీ ఏం లాభం లేదు. అన్నిట్లలో నువ్వు పర్ఫెక్ట్ ఉండాలి. పర్ఫెక్ట్ కాదు, సో జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, అన్నిట్లలో పర్ఫెక్ట్ కూడా అవసరం లేదు, తోపు అవసరం లేదు. అన్నిట్లలో యావరేజ్గా ప్రిపేర్ అయ్యింది సరిపోద్ది. అన్నిట్లలో యావరేజ్గా ప్రిపేర్ అయిన వాడికే జాబ్ వస్తుంది.
సో నువ్వేం చేస్తావంటే ఇంగ్లీష్కి బేసిక్గా నేర్చుకున్న తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ చూడండి. ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో కావచ్చు, సో మనకి ఈ తెలంగాణ పోలీసులో కావచ్చు, ఇంగ్లీష్ సబ్జెక్ట్ వచ్చేసి ఎక్కువ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ PYQs నుంచి అడుగుతుంటాడు. సో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ నువ్వు ఏదో ఒక టెస్ట్ రాస్తావు, టెస్ట్ రాసిన తర్వాత నీకు ఆ స్కోర్ తక్కువ వస్తుంది, దాన్ని వదిలిపెడతావు. సో నీకు అట్లా పోతుంటావు, నీకు ఏం రాదు, అది టెస్ట్లో అయిపోతుంటాయి, నీకేం రాదు. సో కాబట్టి నువ్వేం చేస్తావు అంటే ఈ యూట్యూబ్లలో ఒక లెక్చరర్ చూసుకోండి, ఆ లెక్చరర్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. Suppose SSC CHSL so English previous year questions అని చెప్పేసి టైప్ చేయండి. అప్పుడు ఏంటంటే మనకి వరుసగా చెప్తుంటారు. సో ఏ లెక్చరర్ అయితే ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్తో పాటు వాటి యొక్క బేసిక్ కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తారో వాళ్ళని ఫాలో కండి, ఓకేనా? ఎందుకంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్లోనే నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. ఇప్పుడు అంతకుముందు ఈ అడ్డా 247లో ఇంగ్లీష్ లెక్చరర్స్ చాలా బాగుండే, అంతకుముందు నేను ఫాలో అయినా. అతను ఏంటంటే ఏదైనా ఒక ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ వచ్చిందనుకో దానికి రెగ్యులర్ చెప్పేవాడు. సో అలా చాలామంది ఉన్నారు యూట్యూబ్లో. సో ఈ north side English with Rani madam అని చెప్పేసి, English by Ritu, sorry Ritu Neetu Singhal అని చెప్పేసి, ఆ తర్వాత ఇంగ్లీష్ బై సందీప్ సార్ అని చెప్పేసి చాలామంది ఉన్నారు. వాళ్ళందరి ఇట్లలో ఫాలో కండి, ఇంగ్లీష్ ఎలాగో ఖచ్చితంగా అర్థమైపోతుంది. కాబట్టి ఇంగ్లీష్ నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ వీటిపైన బేసిక్గా ఒక్కసారి చూసుకున్న తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చూసుకోండి. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ నుంచే ఇంగ్లీష్ రిపీట్ అవుతుంటాయి, ఓకేనా? సో ఇది ఇంగ్లీష్కి అయితే వీడియో. దీన్ని ఇంగ్లీష్లో ఎక్కువ చెప్పాల్సింది ఏం లేదు, ఎక్కువ మీరైతే ఫోకస్ చేయాల్సింది సో మీ బేసిక్ కాన్సెప్ట్ నుంచి, ఆ తర్వాత ఇంపార్టెంట్ ఏవైతున్నాయో వాటిపైన ఫోకస్ చేసి, ఎందుకంటే ఇప్పుడు యాంటోనిమ్స్, సినోనిమ్స్, వెకాబులరీ ఒక థౌజండ్స్ ఆఫ్ ఉంటాయి, వాటన్నిటిని చదువుతామా? సో వాటన్ని చదివినా కానీ మనకు గుర్తుండవు. కాబట్టి నువ్వు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఏం అడిగిండో వాటిని గుర్తుపెట్టుకున్నావు అనుకో ఈజీ అయిపోతుంది. సో యాంటోనిమ్స్, సినోనిమ్స్ నువ్వు నేర్చుకున్నావు అనుకో, సో దాంట్లో ఏంటంటే ఇప్పుడు యాంటోనిమ్స్ వచ్చినాయి అనుకో, దానికి సినోనిమ్స్ నువ్వు నేర్చుకోకున్నా కానీ నీకు యాంటోనిమ్స్ కూడా చేయొచ్చు. ఎట్లా చెప్పన్నా, ఇప్పుడు సపోజ్ ఒక క్వశ్చన్ ఇచ్చిండు, క్వశ్చన్కి నీకు 4 ఆప్షన్లు ఇచ్చిండు, 4 ఆప్షన్లలో నీకు యాంటోనిమ్ ఇప్పుడు కింద దానికి యాంటోనిమ్ ఏంటిది అని అన్నాడు. సో దానికి సినోనిమ్స్ నువ్వు తెలిసిన కానీ యాంటోనిమ్ నువ్వు ఫైండ్ అవుట్ చేయొచ్చు, అట్లా అన్నమాట. ఆప్షన్ 3 కూడా ఇంగ్లీష్ నుంచి చాలా నేర్చుకోవచ్చు. సో ఇదే ఈరోజు వీడియో. సో ఇంకా మనకి నెక్స్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ పైన క్లాసెస్ చేసుకుందాం. ఆ తర్వాత జిఎస్ అంటే జీకే నుంచి, ఇంగ్లీష్ నుంచి, అర్థమెటిక్ నుంచి, సో వీటిపైన ఎక్కువ ఫోకస్ చేద్దాము. ఎక్కువ ఎక్కువ స్కోర్ చేసుకునేలా ఇంపార్టెంట్ టాపిక్స్ మీద మనం క్లాసెస్ చేసుకుందాము. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఆ చిన్న లైకే ఒక ఇంక్రిమెంట్, ఒక బూస్టింగ్లా ఉండి మరికొన్ని క్లాసెస్ చేయడానికి అయితే వీలవుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మీకు పోయేది ఏం లేదు. సో ఇదైతే ఈరోజు video. Thank you for watching. Have a nice day.